తండ్రి కొడుకులు రెండవ భాగం. సూరయ్య బీరువా తాళం కోసం వెతకడం సత్యం చూస్తూ ఊరుకున్నాడు. బీరువా తాళాలు చూడలేదు కదా అన్నాడు తండ్రి తల పైకెత్తి కొడుకుని చూసి. నేను తీసి దాచానులే అన్నాడు సత్యం. నువ్వు తీసి దాచడమేమిటి, నీ మొహం ఇట్లాతే అన్నాడు సూరయ్య. నువ్వు నాతో మర్యాదగా మాట్లాడడం మంచిది. ఇదివరకల్లా నన్ను ఏమీ తెలియని వాజ కింద కట్టేశావు. ఇక ముందు నాతో మర్యాదగా మాట్లాడకపోతే నేను ఊరుకోను, పట్టుకు తన్నేస్తాను. తన్నడం ఇక నా వంతు. నా మర్యాద మాట ఎట్లా ఉన్నా ఇంతవాణ్ణి నన్ను పట్టుకుని నువ్వు నీ మొహం అంటూ ఉంటే ఇంట్లో వంటలక్క దగ్గర నుంచి నా చెవులకు పిడకలు కట్టేస్తారు. నేనది సహించను. నా చేతనైనట్టు ఇంటి వ్యవహారాలు నేను చూస్తాను. అదేమిటో ఇక ముందు నీకే తెలిసి వస్తుంది. రేపటి నుంచి నా బదులు నువ్వే బడికి పోయి చదువుకో. బడిపంతులు ఎటువంటి వాడో అది కూడా నీకు తెలిసి వస్తుంది అన్నాడు సత్యం. ఈ మాటకు సూరయ్య బగ్గున మండిపడ్డాడు. 50 ఏళ్ళు వచ్చిన నన్ను బడికి పోయి రెండో తరగతి చదువుకోమంటావట్రా అన్నాడాయన. చదువురాని నాకన్నా చదివిన నీకు మరీ సులభంగా అన్నాడు సత్యం. నేను బడికి పోను అన్నాడు సూరయ్య ఖచ్చితంగా. పోకపోతే పంతులు వచ్చి పెడరెక్కలు విరిచి కట్టి లాక్కుపోతాడు అన్నాడు సత్యం. అంత పని చేయిస్తావట్రా అన్నాడు తండ్రి. నువ్వు నన్ను చేయించిన పనే కదా అన్నాడు కొడుకు. కాస్త ఆలోచించి సూరయ్య పంతులు బాగా కొడతాడా అని అడిగాడు. చచ్చేటట్టు కొడతాడు. పాఠం చదివినా కొడతాడు, చదవకపోయినా కొడతాడు. మన మంచి కోసం కొడతాడు, తన చేతి తీట తీర్చుకోవడానికి కొడతాడు, ఏమీ తోచకపోయినప్పుడు కూడా కొడతాడు అన్నాడు సత్యం. నన్ను పంతులు కొడితే అన్నాడు సూరయ్య దిగులుగా. నన్ను కొట్టినప్పుడు మరి దెబ్బలు కొట్టడం దగ్గర వెనకాడవద్దని ఆయనతో నువ్వు చెప్పలా అన్నాడు సత్యం రోషంగా. రూపాలు మారటం అలుసు తీసుకుని తన కొడుకు తన మీద ఇట్లా పగ తీర్చుకోవడానికి ప్రయత్నించటం చూస్తే సూరయ్యకు మండిపోయింది. కానీ ఏం చేయడానికి పాలుపోలేదు. నీ వేషాలు నేను సాగనిస్తాననుకున్నావా? నేనెవరో నువ్వెవరో ఇప్పుడే అందరికీ చెప్పేస్తాను. సులభంగా తప్పించుకుందామనుకున్నావు అన్నాడు సూరయ్య రోషంతో. సత్యం బిగ్గరగా నవ్వాడు. అతని ధైర్యం హెచ్చసాగింది. పిలువు, ఇంట్లో వాళ్ళందరినీ ఇప్పుడే పిలువు. ఏం చెప్తావో చెప్పు. నువ్వు చెప్పిన నిజమంతా తోసేసి వాళ్ళందరూ నేను చెప్పే అబద్ధాన్ని నమ్ముతారు. ఆ సంగతి నువ్వే కల్లారా చూదువుగాని అంటూ సత్యం వంటలక్కని కేకపెట్టి పిలిచాడు. వంటలక్క వచ్చింది. చూడు సీతారామమ్మ, నేను సూరయ్యని, ఇడుగో వీడు సత్యం. మా ఇద్దరి శరీరాలు మారాయి అన్నాడు సూరయ్య వంటలక్కతో. వంటలక్క ముక్కు మీద వేలు వేసుకుని, హరిపిడుగా నీకిదేం విపరీత బుద్ధి అంటూ సత్యం కేసి చూసింది.
సత్యం వంటలక్కను చూసి నవ్వి, సత్యం ఆకలేసి పైత్యాన పడ్డాడు, తీసుకుపోయి తిన్నన్ని గారెలు ఆవడలు పెట్టు అన్నాడు. కుర్రకుంక అట్లా పేలుతూ ఉంటే మక్కెలు విరగదన్నక గారెలు ఆవడలు పెట్టమంటున్నారా? మీ అలుసే వాడిని ఇంతవరకు తెచ్చింది అంటూ వంటలక్క సూరయ్యను రెక్క పట్టుకుని తీసుకుపోయింది. వంట ఇంట్లో సూరయ్య వంటలక్కకు నిజం తెలియచేయాలని విశ్వప్రయత్నం చేశాడు. కానీ లాభం లేకపోయింది. ఆ తర్వాత ఇంట్లో పనిచేసేవాడితో కూడా మాట్లాడాడు. ఒరే వీరయ్య, నేను నీ యజమానినిరా, సూరయ్యను అన్నాడు సూరయ్య. వీరయ్య కన్ను నలిపి, అందుకు సందేహం ఏమిటి దొరా అన్నాడు. నిజంగారా అన్నాడు సూరయ్య. వీరయ్య మరింత విలాసంగా నవ్వి వెళ్ళిపోయాడు. సూరయ్యకు మతిపోయినట్టయింది. ఎవరూ తన మాట నమ్మకపోగా తన అన్న మాటలు తన కొడుకుతో చెప్పేశారు. ఆ రాత్రి సత్యం సూరయ్యతో, నువ్వు తొందరపడి అందరితోటి జరిగింది చెప్పేయకు, వెర్రెత్తిందని అందరూ నిన్ను వైద్యశాలకు పంపమంటారు, మాట్లాడకుండా ఊరుకో, జరిగినదేమిటో జరగని అని సలహా చెప్పాడు. వంటలక్కకి పిల్లవాడి మీద జాలి కలిగింది. ఇప్పుడు ఆ పిల్లవాడు తన యజమాని అయిన సూరయ్యేనని ఆవిడకు తెలియదు. పాపం పసివాడు కడుపు నొప్పి వంకపెట్టి బడి ఎగ్గొడితే తండ్రి వాడికి పలహారం లేకుండా చెయ్యాలా? వాడికి ఏదైనా ఒక ముక్క పెడదామన్నా పెద్దాయన పెళ్లికూతురు వలె పైకి వెళ్ళి కూర్చున్నాడు, బయటికి పోడు అనుకున్నది. ఇంతలో వంటలక్కకు ఇంట్లో బియ్యము ఇతర సామాన్లు కావాలనేది జ్ఞాపకం వచ్చింది. అందుచేత ఆవిడ పైకి వెళ్ళి తన యజమానితో, పొద్దున్ననగా బియ్యం తేవాలని చెప్పాను, ఇంకా తీసుకురాలేదు. బియ్యంతో పాటు మిగిలిన వస్తువులన్నీ తెచ్చి పడేయండి, ఇవాలో రేపో తేవవలసినవే అన్నది. ఈ మాట వినగానే సూరయ్య రూపంలో ఉన్న సత్యం హిహిహి అని నవ్వాడు. తర్వాత నవ్వు ఆపుకుని, ఓ అలాగే తెస్తాను అన్నాడు. ఎంతో గంభీరంగా ఉండే సూరయ్య ఇట్లా నవ్వటము, పసిపిల్లవాడి వలె మాట్లాడటము వంటలక్కకు వింతగా తోచింది. కానీ దాని గురించి ఆవిడ ఆలోచించలేదు. సత్యం కుర్చీలో నుంచి లేచి తన జేబులో ఉన్న తాళపు చెవులతో బీరువా తెరిచి అందులో ఉన్న డబ్బంతా చాలాసేపు ఎంచుకుని చాలా డబ్బు జేబులో పెట్టుకుని బయటికి బయలుదేరాడు. తన యజమాని గడప దాటగానే వంటలక్క సత్యం సత్యం అని పిలిచింది. కానీ ఎక్కడా సత్యం అలికిడి లేదు. తండ్రి ఇంట్లో లేని సమయంలో సత్యం ఎక్కడున్నా చుట్టుపక్కల ఇళ్లకు కూడా సందడిగా ఉండేది. అటువంటిది ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. సత్యం సత్యం అంటూ వంటలక్క ఇల్లంతా వెతికింది. చివరకు సత్యం వాళ్ళ నాన్నగారి గదిలో బల్ల ముందర పెద్ద కుర్చీలో కూర్చుని ఏదో ఆలోచిస్తున్నాడు. ఎన్ని పిలిచినా పలకవేం అన్నది వంటలక్క. సూరయ్య ఉలిక్కిపడి తల ఎత్తి చూసి, నన్నిట్లా వేధిస్తావెందుకు, పోయి నీ పని చూసుకో అన్నాడు. నే చెబుతున్నా, ఇది నీ మంచికి రాలేదు. రాను రాను నీకు ఈడు మించిన మాటలు వేషాలు వస్తున్నాయి అంటూ వంటలక్క లోపలికి వెళ్ళి ఒక పళ్ళెంలో గారెలు ఆవడలు తెచ్చి బల్ల మీద పెట్టింది.
వాటిని చూడగానే సూరయ్యకు మొదట భయం వేసింది. కానీ కడుపులో దహించుకుపోతున్నట్టు అనిపించి ఆవురావురుమని వాటిని పలహారం చేశాడు. సూరయ్య నీరసమంతా పోయింది. కడుపులో నొప్పి రాకపోగా ఒంట్లో ఎంతో ఉత్సాహం వచ్చింది. తనలో కలిగిన మార్పు గురించి ఈ క్షణం వరకు సూరయ్యకు విచారమే కలుగుతూ వచ్చింది. కానీ ఇప్పుడు ఇందువల్ల కొన్ని మేళ్లు కూడా కనిపించసాగాయి. ఎన్నాళ్ళనుంచో బాధిస్తున్న అజీర్తి బాధ విరగడైపోయింది. కొంతకాలం పాటు హాయిగా ఇష్టం వచ్చిందల్లా తినవచ్చు. శరీరం తేలికయ్యింది కనుక చక్కగా ఎగరవచ్చు. కొంతకాలం పాటు వ్యవహారాలు చిక్కులు కూడా వదిలించుకుని తిరగవచ్చు. ఈ విషయాలన్నీ చూసుకుని సూరయ్య కొంతవరకు సంతోషించాడు. సత్యానికి కూడా తన స్వరూపం మారటం గురించి విచారం తగ్గసాగింది. వాడు దర్జాగా డబ్బు జేబులో పెట్టుకుని తిన్నగా అంగడికి వెళ్ళాడు. షావుకారు సుబ్బయ్యతో ఏ విధమైన బేరమూ ఆడలేదు. వంటలక్క చెప్పిన సరుకులన్నీ కూలివాడి నెత్తిన ఎత్తించుకున్నాడు. సుబ్బయ్య చెప్పినంత డబ్బిచ్చేశాడు. వస్తూ వస్తూ దారిలో కొన్ని గాజు గోళీలు, ఒక దసరా కోతి బొమ్మ కొనుక్కున్నాడు. దారిలో అనేక మంది పెద్దవాళ్ళు కనిపించి నమస్కారం పంతులు గారు అంటూ వచ్చారు. తనకే నమస్కారం పెడుతున్నారని సత్యం మొదట గ్రహించలేదు. కానీ ఆ విషయం తెలుసుకున్నాక చాలా సంతోషించాడు. వాళ్ళందర్నీ మోసపుచ్చగలిగినందుకు సత్యానికి నవ్వు కూడా వచ్చింది. సత్యాన్ని పలకరించిన వాళ్ళల్లో కొందరు వాడికి తెలిసిన వాళ్లే, కానీ కొందరు బొత్తిగా కొత్త వాళ్ళు. వాళ్ళు తనను నిలబెట్టి మాట్లాడేస్తారేమోనని సత్యం చాలా భయపడ్డాడు. కానీ అదృష్టవశాత్తు ఆ పూటకు అదేమీ జరగకుండానే వెళ్ళిపోయింది. ఇంకా ఉంది.